రాజకీయ నాయకులపై సినిమాల ప్రభావం మామూలుగా లేదు. ఏపీ రాజకీయాల్లో మడతపెట్టి డైలాగ్ ఇప్పుడు ట్రెండ్గా మారింది. నేతల మధ్య పంచ్ డైలాగులు పేలుతున్నాయి. cm jagan, Chandrababu మధ్య మాటలు యుద్ధం ఓ రేంజ్లో జరుగుతోంది. ఇటు మంత్రులు కూడా ప్రతిపక్షాలకు అదే రేంజ్లో స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు.
ఏపీ రాజకీయాల్లో మడత పేచి వేడిని రాజేస్తోంది. వైసీపీ ప్రభుత్వంపై కుర్చీలు మడత పెడతామన్న chandrababu వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి ambati rambabu. ముందు chandrababu కుర్చీని బీజేపీ మడత పెట్టకుండా చూసుకోవాలంటూ విమర్శలు చేశారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి ఆయన కుర్చీని మడత పెట్టిన chandrababuకు గత ఎన్నికల్లో ప్రజలు 23 కుర్చీలు మాత్రమే ఇచ్చారన్నారు. లోకేష్ కూడా నాలుక మడత పడకుండా మాట్లాడటం నేర్చుకోవాలని సెటైర్ వేశారు ambati rambabu.
మీరు ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రి చైర్ని మడత పెట్టారు. అసలు ముందు అది కాదు, మీరు లోకేష్ గారు చెప్తున్నాడు కదా, ఏదో చైర్ మడత పెడతాను, చైర్ మడత పెడతాను, చైర్ కూడా చూపిస్తున్నాను లో స్టాండర్డ్లో. అసలు లోకేష్ గారి నాలిక మడత పడుకోకుండా ఉపన్యాసం చెప్పమనండి చైర్లు సంగతి తర్వాత. ఇంకోటి, chandrababu Naidu గారు అసలు మిమ్మల్ని మడత పెట్టుకోకుండా, బీజేపీ వాళ్ళు మిమ్మల్ని మడత పెట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది.
అంతకుముందు cm jagan వ్యాఖ్యలపై విమర్శలు చేశారు chandrababu. సీఎం చొక్కా మడత పెడితే tdp కార్యకర్తలు, జన సైనికులు కుర్చీలు మడత పెడతారంటూ కామెంట్ చేశారు.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా tdp కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
ప్రతిపక్ష పార్టీలే లక్ష్యంగా చొక్కా చేతులు మడిచిపెట్టాల్సిన సమయం వచ్చేసిందన్నారు జగన్. chandrababuకు ఓటు వేయడమంటే చంద్రముఖిని మళ్లీ ఇంటికి పిలిపించుకోవడమేనంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. chandrababuకు ఓటు వేయడము అని అంటే ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
మొత్తానికి ఏపీ రాజకీయాల్లో కొత్త ట్రెండ్ నడుస్తోంది. సినిమా డైలాగులతో నేతల మాటలు కోటలు దాటుతున్నాయి.